Welcome to manachef. నేను మీ మాధవిని. మీరు chicken curry చేయాలి అనుకున్నప్పుడు ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, అద్దరిపోద్ది టేస్ట్. మీరు దాబాసు హోటల్స్లో తిన్న టేస్ట్ ఇంట్లో సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి ఈ చికెన్ కర్రీని చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఈ chicken curry ఒకసారి చేయమని అడుగుతారు, అంత బాగుంటుందండి. రైస్, చపాతీ, రోటీ, పూరి దేంట్లో తిన్నా ఎక్సలెంట్గా ఉంటుంది. చూపిస్తాను, చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఈ chicken curry చేసుకోవడానికి ఫస్ట్ హాఫ్ కేజీ చికెన్ని నీట్గా కడిగి పెట్టుకోండి. ఇలా కడిగిన చికెన్లో ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ tea spoon కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరబద్ద నిమ్మబద్దను తీసుకొని రసాన్ని పిండుకోండి. దీంట్లోనే లాస్ట్గా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి ఈ ఉప్పు కారాలు అనేవి ముక్కకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. నేను ఇక్కడ నిమ్మరసం వేశాను కదా, నిమ్మరసం ఒకవేళ మీ దగ్గర లేకపోతే నిమ్మరసం ప్లేస్లో ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు పెరుగైనా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ గిన్నెకి మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీడియం సైజులో ఉన్నవి రెండు ఉల్లిపాయలు తీసుకోండి, రెండు టమాటాలు తీసుకొని ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. టమాటాలని మటుకు మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని వేసుకొని ఫస్ట్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు వేయించండి. అంటే చికెన్లో నుంచి నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు చూడండి, చికెన్లో నుంచి నీళ్లు ఊరి పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరొక ఐదు నిమిషాలు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, మరొక ఐదు నిమిషాలు వేయించుకుంటే ఈ విధంగా వేగుతుందండి. ఇలా వేగితే సరిపోతుంది, మరి ఎక్కువ వేయించేస్తే ముక్క గట్టి పడిపోతుంది. ఇలా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దీంట్లో వన్ ఇంచ్ చెక్క, నాలుగు లవంగాలు, జాపత్రి కొద్దిగా వేసుకోండి. అలాగే బిర్యానీ ఆకు ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా తుంచి వేసుకొని ఈ మసాలా దినుసుల్ని లైట్గా వేయించుకోండి. ఈ మసాలా దినుసులు అనేవి వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత నేను ముందుగా చెప్పాను కదా, రెండు టమాటాలని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోమని, ఆ టమాటా పేస్ట్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి.
ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగింది కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి రెండు టీ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, మీ రుచికి సరిపడా సాల్టు వేసుకొని లో ఫ్లేమ్లోనే అన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని వేసుకొని, చికెన్లో కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ కూడా వేసుకోండి. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఎందుకంటే మనం జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ వేసాం కదా, ఆ పొడులన్నీ కాస్త ముక్కకు పడతాయి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఈ విధంగా వేగుతుంది మీకు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసుకోవాలి. సుమారుగా వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా నీళ్లు పోసుకోండి. ఈ నీళ్లు కూడా పోసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి లాస్ట్గా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, ఒకవేళ కారం సరిపోకపోతే కూడా కొద్దిగా కారం వేసుకోండి. ఒక ఐదారు పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసి వేసి మూతబెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. అంటే చిక్కబడేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. సుమారుగా నేను లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించాను. ఈ విధంగా ఉడికి కూర చిక్కబడుతుంది. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని కలుపుకోండి. గరం మసాలా పొడి లాస్ట్లో వేయండి, బాగుంటుంది. ఈ గరం మసాలా పొడి కూడా వేసి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలుపుకుంటే chicken curry రెడీ. మీరు ఎన్నో రకాల చికెన్ కర్రీలు ట్రై చేసి ఉంటారు. ఒక్కసారి చికెన్ని లైట్గా ఇలా ఫ్రై చేసి కర్రీ చేసి చూడండి, అద్దిరిపోద్ది. మీరు ఒక్కసారి ఈ ప్రాసెస్లో ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటుంది. రైస్, చపాతీ, రోటీ దేంట్లో తిన్నా కానీ సూపర్ ఉంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.